శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మన కోసం ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారండి. మరి ఆ శుభవార్త ఏమిటో, బాబా గారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబా గారు ఏమంటారంటే, బిడ్డ, ఈరోజు నీకు మంచి దారి చూపడానికి వచ్చానమ్మా. ఆ దారిలో గనక వెళితే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. వెంటనే నీ బాబా చెప్పేది విను తల్లి. చూడమ్మా, కష్టాలనే తలుచుకుని బాధపడుతున్నావు కదా, దిగులు పడకు. ఇక నీకు రాబోయే కాలం అంతా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నమ్మి నీ బాబా చెప్పేది ఇప్పుడే విను. ఇక రాబోయే రోజులు నీకు అనుకూలంగా మారబోతున్నాయి తల్లి. నువ్వు తెలుసో తెలియక చేసిన తప్పుల వలన ఎన్నో సమస్యలు వచ్చాయి కదా, వాటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొన్నావు. అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణం ఏంటో చెప్పనా? నీ కోపం. అవును బిడ్డ, నీ కోపమే నీకున్న పెద్ద శత్రువు. ఆ శత్రువుని తరిమి కొట్టు అంటే ఆ కోపాన్ని తగ్గించుకోమని చెబుతూ ఉన్నాను. అప్పుడే నీ జీవితం ప్రశాంతంగా మారుతుంది. జీవితం అనేది చాలా చిన్నది తల్లి. అలాంటిది ఈ చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకు చెప్పు? ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. అనవసరమైన ఆలోచనలు చేయకు. నువ్వు కోరుకున్న ప్రతిదీ నీ చేతిలో పెడతాను బిడ్డ. నీకొక విషయం చెప్పనా? జీవితం ఎంతో అద్భుతమైనది. దానిని ఆనందంగా జీవించాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు నీ మాటలకు ఎవరో గౌరవం ఇవ్వడం లేదని బాధపడకు. అలా బాధపడుతూ నీ ఆనందాన్ని కోల్పోకు బిడ్డ. అన్నీ మారుతాయి. నువ్వు కాస్త ఓపికగా ఉండు చాలు. నీ బాబా అన్నింటినీ చక్కబెడతారమ్మా.
నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు. కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిపోయిన దానిని తలుచుకుని బాధపడకు బిడ్డ. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదు తల్లి, తాత్కాలికం మాత్రమే. నీకు ధైర్యం చెప్పడానికి నేనున్నాను కదా. నీకైన కాలం వచ్చాక అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. కష్టకాలంలో భయపడకు, ఎందుకంటే జరిగేవి వాటంతట అవే జరిగిపోతాయి. శోధనలు వస్తాయేమో అని తలుచుకుంటూ కూర్చోకు తల్లి. నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలవుతాయి బిడ్డ. ప్రతి క్షణం ఆనందంగా ఉండు. అందరినీ అపార్థం చేసుకోకు, అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయి. ఎవరు ఏమనుకున్నా నువ్వు నీలానే ఉండు బిడ్డ. నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు వెళ్ళిపోతారు. అయినా సరే నీకు నేనెప్పుడూ తోడుగా ఉంటానన్న విషయం గుర్తుపెట్టుకో. నేను నీకు కొన్ని అవకాశాలు పంపుతాను. వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. ఓడిపోతానేమో అని భయపడకు. ఎన్ని కష్టాలొచ్చినా నేను చూపిన దారిలో నడు. నీకైనా మంచి రోజులు తప్పకుండా వస్తాయి బిడ్డ. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, కష్టాలను చూసి చూసి అలసిపోయావు కదా. అందుకే ఇక నీకు అన్ని శుభాలే కలుగుతాయమ్మా. దేనికోసమో నువ్వు దిగులు పడకు. నీ ఎన్నో రోజుల కోరిక కూడా తీరబోతోంది. కాస్త ఓపికగా ఉండు. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను బిడ్డ. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ నేను చేసేశాను. ఆలస్యమైతే కంగారు పడకు. అమృతం లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను. నీకు నేనంటే ఎంత నమ్మకమో అలానే నువ్వంటే కూడా నాకు అంత నమ్మకం. ఇకపై ఆలస్యం జరగదు తల్లి. రాబోయే రోజులన్నీ చిరుజల్లు లాంటి చల్లని సంతోషపు చినుకులు కురిపిస్తాను. ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు బిడ్డ. అన్నీ నేను చక్కబెడతాను. నమ్మకంతో ఉండు. నీకు మంచి దారి నేను చూపిస్తానమ్మా.
నీ బాబా మాటలపై నమ్మకంతో ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు మనతో బాబాగారు అంటూ ఉన్నారండి, ఎవరు ఏమనుకున్నా సరే మీరు పట్టించుకోవద్దు బిడ్డలారా. మీ పని మీరు జాగ్రత్తగా చేసినప్పుడు, ఎవ్వరికీ మీరు అన్యాయం చేయనప్పుడు మీరు బాధపడాల్సిన పని లేదు అని బాబాగారి మాటలలో అంతరార్థం అండి. మన కష్టం మనం తింటున్నప్పుడు ఎవ్వరి గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. అలాంటి వాళ్ళపై బాబాగారు ఎప్పుడూ కూడా ఒక చల్లని చూపు చూస్తూ ఉంటారండి. బాబాగారు చెప్తూ ఉన్నారు, నేనంటే మీకు ఎంత నమ్మకమో నా బిడ్డలన్నా సరే నాకు అంతే నమ్మకం. అందుకే నా బిడ్డల కోసం ఒక చిరుజల్లులు లాంటి ఒక మంచి భవిష్యత్తును నేను ఏర్పాటు చేసి ఉన్నాను. ప్రతిరోజు కూడా ఆ చిరుజల్లు లాంటి చల్లని వార్తలు నా బిడ్డలు వింటారు. ఆలస్యమైతే కంగారు పడకండి, తప్పకుండా ఆ వార్తలు మిమ్మల్ని చేరుతాయని తన బిడ్డలకి చెప్తూ ఉన్నారు. బాబాగారి మాటలపై నమ్మకం ఉంచండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఏదైతే కావాలనుకున్నారో దానికి రెట్టింపు ఆనందాన్ని బాబాగారు మీకు అందిస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మరొక విషయం కూడా బాబాగారు చెప్తూ ఉన్నారండి, ఎవరో ఏదో అనుకుంటారని మిమ్మల్ని మీరు మార్చుకోవద్దు, మీ మంచి మనసుని మీరు చెడగొట్టుకోవద్దు. నచ్చిన వాళ్ళు మీతో ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎవ్వరినీ కూడా ఉద్దేశపూర్వకంగా మాత్రం మీరు బాధ పెట్టవద్దు, అందరినీ అపార్థం చేసుకోవద్దు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోమని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అలా చేసినప్పుడే మనల్ని మనంగా ఇష్టపడే వాళ్ళు మన చుట్టూ ఉంటారండి. వాళ్ళకి మనం ఎలా ఉన్నామో అలా ఉంటేనే ఇష్టం. ఎప్పుడైతే మనం పక్క వాళ్ళకి నచ్చాలని నటించడం స్టార్ట్ చేస్తామో మన జీవితం మొత్తం నటించాల్సి వస్తుంది. నటించకపోతే వాళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళిపోతారు. అందుకే బాబా గారు చెప్తూ ఉన్నారు, మీరు మీలానే ఉండండి. మిమ్మల్ని మీరుగా ఇష్టపడిన వాళ్ళు మాత్రమే మీ దగ్గర ఉంటారు. అప్పుడే మీ జీవితం ప్రశాంతంగా మారుతుందండి. ఈరోజు బాబా గారు చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకొని మీరు ఒక కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి ఫ్రెండ్స్. ఎన్నడూ ఊహించని విధంగా, మీరు అంచనా వేయలేని విధంగా మీకు ఒక మంచి అద్భుతమైన భవిష్యత్తును బాబా గారు ప్రసాదిస్తారు. అంత ఆనందమైన జీవితాన్ని మీరు గడుపుతారు. ఇదంటే ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.